ఏ బంగారం, లవ్ you బంగారం, లవ్ you. ఏ
లేచాను.
ఇప్పుడు నిద్ర నిద్ర నిద్ర.
ఆడుకుంటున్నారు బాబు కాలేజ్లో.
రోజు చెప్ప కాలేజీ గురించి don't talk, only personal.
ఓహో.
అప్పుడు ఫ్రెండ్, అప్పుడు 12 గంటల కాలేజీ గురించి మాట్లాడాలి.
నేను మర్చిపోయా, నేను దిల్సుఖ్ నగర్ షిఫ్ట్ అవుతున్నా.
బంగారం బంగారంతో మాట్లాడదాను ఫస్ట్. నా బంగారం
నేను మీ ఇంటికే షిఫ్ట్ అవుతున్నా,
ఎక్కడికి?
ప్రియాంక రెసిడెన్సీ.
ఎక్కడ నీకు? మా అమ్మాయికి బాగా డబ్బు చాలా షార్ప్. అక్కడ ఎందుకు మొన్న అవుతున్నారు మా పాప
మీ ఆవిడకి తెలుస్తుందా?
కేసులు ఎందుకు ఆడట్లేదు? ఏ బయట బయట ఉన్నా అడగదు, చాలా షార్ప్.
ఏమడిగింది? బాబాయ్ మేము అంత షార్ప్ కాదు.
ఎందుకు అక్కడ ఎందుకు వేరే అక్కడ ఎందుకు షిఫ్ట్ అవుతున్నా?
ఇంకా వెళ్ళలేదు.
ఎందుకు?
మీకున్నాయంటగా చాలా బిల్డింగ్లు ఉన్నాయంటగా హైదరాబాద్లో.
ఏ రోజు కానీ నాకు బంగారం ఫస్ట్ ఫోటో పంపిస్తున్నా
ఎప్పుడా?
please. I love you darling. ఎన్నాళ్ళు నీతో మాట్లాడుతున్నా?
ఆల్మోస్ట్ 2 weeks 3 weeks అవుతుంది.
అరే బిజీ బిజీ ఈరోజు టుడే is your day. Photo పంపిస్తుంది.
ఓకే.
బంగారం
ఓకే.
రేపు ఎలాగో సండేనే కదా, రేపు నో కాలేజ్.
సండేనే. ఎవరు చెప్పారు? మేము సండే కూడా వస్తున్నాం తెలుసా?
బంగారం తెలుసులే కానీ హస్బెండ్ ప్రాబ్లం లేదు కదా? హస్బెండ్ ప్రాబ్లం
లేదు.
సాల్వ్ అయిపోయింది. కొన్ని రోజులు పెట్టి ఏం వచ్చానన్నా ఏ ట్యాక్స్ అడిగావా? నా వల్ల కావట్లేదు, నా వల్ల కావట్లేదు, వచ్చేయకుండా వదలలేదు.
ఓకే. వింటున్నాను.
ఢిల్లీ వస్తావా పోతా?
ఇన్స్పెక్షన్ ఉంది కదా.
ఆ తర్వాత కదా, ఇక్కడ ముందు ఫోటో పంపిస్తాను బంగారం.
సరే, ఓకే.
వాట్సాప్.
సరే, సరే, ఓకే. ఓకే, సరే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.